నాకు అస్సలు government jobs గురించి చిన్న థాట్ కూడా లేకుండే అండి. అంటే పెళ్ళి అయిపోవడం, మా హస్బెండ్ సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయిపోవడం, నేను కూడా ఏదన్నా కార్పొరేట్ అలాంటి ప్రైవేట్ జాబ్ చూసుకుందామని అనుకున్నాను. కానీ నాకు ఆ అవకాశం లేకుండా పిల్లలు, ప్రెగ్నెన్సీ, పిల్లలు, 2013లో మ్యారేజ్ అయింది, 2014లో పాప, 17లో బాబు. అవకాశం లేకుండా పోయింది నాకు. అట్లాగే ఒక 4-5 ఇయర్స్ గ్యాప్ వచ్చిందండి. గ్యాప్ వచ్చిన తర్వాత ఇంకా ఆల్మోస్ట్ నేను జాబ్ చేయలేను, డ్రాప్ అయిపోయి హౌస్ వైఫ్ లాగా ఉండిపోదాం అనుకున్నాను. ఆ మూమెంట్లో మా బ్రదరు ఇలా ఆపర్చునిటీస్ ఉన్నాయి, నువ్వు ట్రై చెయ్యి అని వాడు వెళ్ళి తీసుకువెళ్ళి జాయిన్ చేశాడు. అప్పుడు నాకు అవేర్నెస్ వచ్చిందండి.
ఓకే. అంటే చెప్పిన తర్వాత మీకు అంటే మీరు ఏమని డిసైడ్ అయ్యారు? అంటే చదువుకుందామని లేకపోతే వద్దు అని ఇట్లా ఏమన్నా అన్నారా?
యాహ్!
అంటే ఫోర్స్ వల్ల ఓకే అన్నారా?
అదంతా చాలా అంటే వాడు రోజు కాల్ చేసి నీకొకటి పేపర్ పంపించాను, ఎస్ఎస్సి సీజీఎల్ పేపర్ పంపించాను, ఒక్కసారి చూడు అని చాలాసార్లు కాల్ చేశాడు నాకు. నేను రోజు ఒక లేమ్ రీజన్ చెప్పేదాన్ని వాడికి.
ఓకే.
అంటే నాకు ఈరోజు టైం లేదు, నాకు పిల్లలు ఉన్నారు, నాకు చాలా బాధ్యతలు ఉన్నాయి, నేను వంట చేయాలి, ఇవన్నీ వాడికి రోజుకొక సాకు చెప్పేదాన్ని. ఒకరోజు వాడి బాధ తట్టుకోలేక పేపర్ చూసానండి. చూసాక ఎస్ఎస్సి సీజీఎల్ is all మన బేసిక్సే ఉంటాయి అన్నమాట. మనం ఫస్ట్ టు 10th మనం చదువుకున్న బేసిక్స్ని బట్టే ఎగ్జామ్ పేపర్ ఉంటుంది. నేను చిన్నప్పటి నుంచి క్లాస్ ఫస్ట్ ఉండే అండి.
ఓకే.
అంటే ఓన్లీ ఒక బీఫామ్లోనే కొంచెం వెనకబడిపోయాను.
సూపర్.
ఎందుకంటే అప్పటి వరకు నేను తెలుగు మీడియం చదివాను. నాకు ఈ HYDERABADలో ఉండడము, ఇంగ్లీష్ మీడియము అదంతా నేను తొందరగా అడాప్ట్ చేసుకోలేకపోయాను. అక్కడ కూడా టాప్ 10లోనే ఉన్నాను, కానీ రీచ్ అవ్వలేకపోయాను వాళ్ళ స్టాండర్డ్స్కి నేను. సో వాడు ఈ జర్నీ అయితే వాడు ఒకరోజు వాడు టార్చర్ తట్టుకోలేక పేపర్ చూశాను. పేపర్ చూసాక నాకు ఒక పాజిటివ్ ఒపీనియన్ కలిగింది, నేను ట్రై చేయొచ్చు ఈ ఎగ్జాము అనేసి.
ఓకే. ఫస్ట్ అంటే ఒక డిసైడ్ అయిన తర్వాత ఎప్పుడు వెంటనే స్టార్ట్ చేశారా ప్రిపరేషన్?
డిసైడ్ అయ్యాక వన్ డే మా హస్బెండ్కి కాల్ వచ్చిందనమాట. ఆస్ట్రేలియా ఆపర్చునిటీ వచ్చింది మీకు, you can come with family అన్నట్టుగా వచ్చింది. సో అప్పటికే మాదొక ఫెయిల్యూర్ జర్నీ అయిపోయింది. యూఎస్ వెళ్ళేసి వచ్చాము.
ఓకే.
అక్కడ నేను కూడా వెళ్ళాను.
మీరు కూడా వెళ్ళారా? ఓకే.
నేను అక్కడ వెళ్ళాక అన్ఫార్చునేట్లీ మా హస్బెండ్ కాంట్రాక్ట్ క్లోజ్ అవ్వడము, సో ఇంకా మళ్ళీ బ్యాక్ ఇండియా వచ్చేసాము. సో ఈసారి ఆస్ట్రేలియా వెళ్ళి నా టైం ఎందుకు వేస్ట్ చేసుకోవాలి అని అనిపించింది. సో మీరు వెళ్ళండి, నేను మీ బ్యాక్ వచ్చేంతలోపు నేను ఏదైనా ఒకటి ప్రిపేర్ అవుతాను అన్నట్టుగా ఆయనను పంపించేసి నేను ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను.